పోతాడని చెప్పాను. నేను ఇంతకుముందు చెప్పింది ఆ రోజే వాలంటీర్ దగ్గర కూడా పారిపోయాడు. అలాగే ఇంటింటి తిరుగుతూ పచ్చబద్దాలు ఆడుతున్నాడు. ఎంత పచ్చబద్దాలు అంటే అయ్యన్న పాత్రుడు గారు రౌడీజం చేస్తారు. ఈరోజు ఏంటంటే నీ డెవలప్మెంట్ చెప్పుకోవడం నీకు చేతకాక, నువ్వు ఏం చేసావు ఈ 5 సంవత్సరాల్లో చెప్పుకోవడం నీకు చేతకాక అయ్యన్న పాత్రుడు అరాచకాలు చేస్తాడు, అయ్యన్న పాత్రుడు రౌడీజం చేస్తాడు. అరే 40 సంవత్సరాల్లో రాజకీయ చరిత్ర అయ్యన్న పాత్రుడు గారిది. ఏ రోజు కూడా ఒక్క రూపాయి తీసుకున్నాడని నిరూపిస్తే ఈ రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక తమ్ముడు నాయకుడు అయ్యన్న పాత్రుడు గారిని మేము ఎప్పుడూ చెప్తున్నాం. ఈ 5 సంవత్సరాల్లో మా ఇంటి మీద పోలీసులు పంపించింది ఎవరు? నువ్వు కాదు, జగన్మోహన్ రెడ్డి కాదు. మా మీద 18 కేసులు 19 కేసులు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, మీరు కాదు. ఈరోజు అంత అరాచకం చేసి మా ఇంట్లో కూడా పాత ఇంట్లోని జెండా గొడవలు ఆ గొడవలని రేపి మా మధ్యలో అందరి మధ్యలో గొడవలు పెట్టడానికి ప్రయత్నించి చెత్త దరిద్రపు దిక్కుమాలిన రాజకీయం ఎవరన్నా చేశారంటే అది నువ్వు కాదు. ఈరోజు ఏంటంటే అదే సినిమాలో ప్రకాష్ రాజ్ పాత్రలా తయారైంది పరిస్థితి. లోపలేమో అన్ని దరిద్ర పనులన్నీ చేస్తావు, బయటికి మాత్రం నవ్వుతూ తిరుగుతావు. అంత దారుణమైన రాజకీయం చేస్తుందని రాజకీయం అనరు, రాజకీయ వ్యపచారం అంటారు అది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మహిళల మీద నీకు ఏ మాత్రం గౌరవం లేదు. దానికి ఉదాహరణగా చాలా సందర్భాలు ఉన్నాయి. నాతవరంలో అయితే ఒక మహిళలు వచ్చి నిన్ను ప్రశ్నిస్తూ ఉంటే ఆ మహిళలనేమో దారుణంగా కొట్టించావు. కొట్టించినప్పుడు మాత్రం ఎఫ్ఐఆర్ వేయమని వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ వేయరు. ఎందుకంటే పోలీసులకు ఫోన్ చేస్తావు, నీకు ట్రాన్స్ఫర్లు ఆపేస్తా అది ఆపేస్తానని. ఎప్పుడైనా 40 సంవత్సరాల చరిత్రలో అయ్యన్న పాత్రుడు గారు మీటింగ్ చేస్తున్నప్పుడు ఎవరన్నా ప్రశ్నిస్తే ప్రజల మీద విరుచుకుపడి దున్నపోతుల విరుచుకుపడే మనిషిని ఎవరన్నా మేము చూసావా? ఏ నాయకుడినైనా? ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు. మరి నువ్వు మాత్రం ఆ మహిళని ఏ విధంగా కొట్టించావో ఇంకా ప్రూఫ్తో సహా ఉంది నీకు. ఎంత ఆ రోజైతే ఈ రోజు మర్చిపోయి ఉంటారు జనం కూడా, ఇవన్నీ కూడా చూపెట్టారు. ఈ రోజు చెప్తున్నారు.
మరోసారి బూతులతో రెచ్చిపోయారు.
ఈ రోజు ఎలా జరిగిందంటే ఆమెను చూడండి, అక్కడ మాట్లాడి ఆమెనైతే ఆ మగవాళ్ళు అంత దారుణంగా ఎక్కువ మాట్లాడితే ఆ రోడ్డు మీద ఎంత అసభ్యకరంగా తీసుకుపోయి కొట్టిస్తున్నారు. ఆ మా పక్క నుంచి మాట్లాడుతున్నాడు రౌడీజం ఆపండి రౌడీ. అక్కడ ఉన్నది ఒక ఇప్పుడు ఒకడు ఎవడన్నా దిక్మాలోడు ఎవడన్నా వచ్చి మాట్లాడితే ఒక అర్థం ఉంది. ఒక MLA నువ్వు కొట్టండి రా కొట్టండి రా అని చెప్పి, ఇది ఎప్పుడన్నా అసలు నర్సీపట్నం చరిత్రలో ఎప్పుడన్నా జరిగిందండి? ఆమెకి 2 నిమిషాలలో ఉంటే పాప అసభ్యకరంగా కూడా తయారైపోయే స్థితిలో తీసుకెళ్ళిపోయి అసలు ఏమన్నా ఒక సోయి ఉండి, ఒక ఊహలో ఉండి, ఒక సెన్స్ ఉండి చేస్తున్నారంటే పనులు. వైసీపీ మోకలను ఆ రోజు పంపించలేదు, పంపించి ఆ మహిళలు కొట్టించలేదు. ఇంత దారుణమైన పనులు నువ్వు చేసి అయ్యన్న పాత్రుడు రౌడీజం చేస్తున్నాడు, అయ్యన్న పాత్రుడు అరాచకం చేశాడు, వాళ్ళ కొడుకేమో రౌడీజం చేస్తాడు. ఇవన్నీ తప్పుడు మాటలు ఎందుకు చెప్తున్నాను? ఏ రోజన్నా మేము కానీ అయ్యన్న పాత్రుడు గారు కానీ ఇన్ని 40 సంవత్సరాలు 50 సంవత్సరాల చరిత్రలో ఎక్కడన్నా కానీ రౌడీజం చేసి ప్రజల్ని హింసించి ఈ విధంగా కొట్టించిన ఒక్క వీడియో కానీ ఫోటో కానీ చూపెట్టు. ఎంత దారుణంగా చేసావు. రెండవది, ఇంకో మహిళని, బీసీ మహిళని మర్రిపాలెంలో 4 ఎకరాల భూమి ఉంటే ఆమె వైసీపీ కుటుంబం సంబంధించిన ఆమె, వైసీపీకి నీకు ఫ్యాన్కే ఓటేసింది ఆమె, ఆమె కుటుంబాన్ని నువ్వు ఎంత హింసించు? తీసుకెళ్లి ఎంఆర్ఓ దగ్గర ఆన్లైన్లోని భూమి మార్పించేసి ఆమెని ఇంటికి తీసుకెళ్లి 25 లక్షల రూపాయలు లంచం అడిగావు. ఆమె నోటితో చెప్తుంది, నేను చెప్పడం ఏంటి? 25 లక్షల రూపాయలు లంచం అడిగి ఆ భూమి 1 ఎకరం రాయించమని చెప్పావంట. అంటే నువ్వు రేపు ఉదయం బాపిరాజు కొత్తపల్లి వెళ్ళిపోతున్నావు అనడానికి దీనికంటే సూచన ఏముంది? నువ్వు ఆ అమ్మాయిని హింసించలేదు. ఆ అమ్మాయి షర్మిల దగ్గరికి వెళ్తే తర్వాత రోజు లోకేష్ గారు మీటింగ్ ఉందని చెప్పి ఆ ముందు రోజు నైట్ మళ్ళీ ఆ అమ్మాయిని పిలిపించుకొని ఆ అమ్మాయి చేత కూర్చొని డబ్బులు అడిగావు, నీ బెదిరిస్తున్నావు, నేను ఇంక ఇప్పుడు ఏం చేయను, నీ భూమి మళ్ళీ నీకు ఇచ్చేస్తాను, మళ్ళీ బతిమాలడం మొదలు పెట్టావు. ఓ పక్క నుంచి డబ్బులు తీసుకుంటున్నావు, ఓ పక్క నుంచి వాళ్ళని హింసిస్తున్నావు, ఈ విధంగా చేస్తున్నావు. ఆ అమ్మాయి కూడా ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పింది.
నా పేరు గౌరీ అండి. మా అమ్మాలూరు మర్రిపాలెం అండి. మర్రిపాలెం దొండపేట. మా అమ్మ పేరున 8 ఎకరాల భూమి ఉందండి. 8 ఎకరాల భూమి ముంకు సామూర్తి సర్పంచి, గైరెడ్డి కృష్ణరాజు కొనేసారండి. కొనేసి MLA సపోర్ట్ తోటి, అంటే నర్సీపట్నం గణేష్ గారు సపోర్ట్ తోటి ఎంఆర్ఓకి, ఆర్ఈకి, విఆర్ఓకి లక్షల రూపాయలు ఇచ్చి వేరే ఆవిడ పేరు మీద దేవుళ్ళు ఇసంచెట్టు దేవుళ్ళమ్మ పేరు మీద ఎఫ్ఎంసీలు పాస్బుక్లు ఇచ్చేసారండి. మా
ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన దానికి ఆన్సర్ చెప్పగలవా? మొన్న నేను ప్రెస్ మీట్ పెట్టి నీకు 12 క్వశ్చన్లు అడిగాను, హాస్పిటల్ గురించి అడిగాను, చాలా క్వశ్చన్లు అడిగాను. అడిగితే నువ్వు అన్ని తప్పించుకొని ఈ రోజు కూడా మాట్లాడకుండా ఈ రోజు వచ్చి ఏమంటున్నావు? నువ్వు ఆ చెత్త ఏడుపులు ఏడిసి బదులు ఇప్పుడు వెళ్ళిన 23 వార్డులోనో 22వ వార్డులోనో ఏం చేసావురా బాబు, నువ్వు ఏం చేసావో చెప్పాలి కదా.
మొన్న 23వ వార్డు అయినా వెళ్ళారు, 23 వార్డు వెళ్ళాడంట. ఆ వెనకాల ఉన్న 50 లక్షల రూపాయలతో కాలువ చేసింది అయ్యన్న పాత్రుడు గారు. ఆ ఒక్క 23వ వార్డుకి ఒక సుమారుగా 3 కోట్ల రూపాయలు ఇచ్చి డెవలప్ చేసింది అయ్యన్న పాత్రుడు గారు కాదు ఒక 5 సంవత్సరాల్లో. మేము అలా చెప్పుకుంటూ వెళ్తున్నాం. నువ్వేం చేస్తున్నావు? ఏదేదో మాట్లాడుతున్నావు, రౌడీజం అంటావు, అరాచకాలు అంటావు. ఇదిగో ఇప్పుడు నేను 2 ఎగ్జాంపుల్స్ చూపెట్టాను. ఇంకో ఎగ్జాంపుల్ ఏంటో చెప్పనా? అయ్యన్న కాలనీ దగ్గర ఒంటరిగా 3 మహిళలు ఉంటే ఆ ఇల్లు కబ్జా చేయించడానికి అని చెప్పి వైసీపీ నాయకుడిని పంపించాం. అది కూడా క్లియర్గా ఎంత వైరల్ అయింది అది. అది ఇంకా అమ్మాయి మాట్లాడి ఉన్నాయి, మీకు పంపిస్తాను. ఆ అమ్మాయి అయితే క్లియర్గా చెప్తుంది, నాకు MLA సపోర్ట్ ఉంది, నేను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఏం పీక్కుంటా పీకు అని చెప్పి. దానికి MLA సపోర్ట్ ఉందని నిర్ధారణ ఎక్కడ జరిగిందంటే, ఎలక్ట్రికల్ సంబంధించిన లైన్ మ్యాన్ అక్కడికి వచ్చి ఆ కరెంట్ వైర్ కట్ చేశాడు. అక్కడ నేను లైన్ మ్యాన్కి డైరెక్ట్గా లైవ్లో ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే, సార్ బయట నుంచి ఫోన్ వచ్చింది సార్, నేను చెప్పలేకపోతున్నాను అంటున్నాడు. ఏంటి ఇంత చిన్న చిల్లర పనులా? ఆ భర్త చనిపోయి ముగ్గురు, ఆ అమ్మాయి ఇద్దరు బిడ్డలు, ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఆ ఇంట్లో ఉంటుంటే చీకటి చేసేసి ఒక వాళ్ళకి సంబంధించిన వాడిని పంపించి అక్కడ కూడా కబ్జా చేయడం. ఇంకా ఎంత దారుణమైన సందర్భాలంటే, ఈరోజు ఇసుక లారీతోటి ఇసుక ట్రాక్టర్తో ఒక మనిషిని గుద్దించేసావు, నువ్వే చేసావు. నేను క్లియర్ చెప్తున్నాను. ఎందుకు నువ్వు చేసావని చెప్పనా నీకు? దాని మీద రేపు రానున్న రోజుల్లో ఎంక్వైరీ కూడా జరుగుతుంది. సీసీ కెమెరా కరెక్ట్గా అబ్బాయిని గుద్దిన వీధికి ముందే సీసీ కెమెరా ఉంది. ఆ సీసీ కెమెరాల ఎవరిదా సీసీ కెమెరా? Police station. ఆ పోలీస్ స్టేషన్ సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ఎలా డిలీట్ అయింది? ఏ సీసీ ఫుటేజ్ బయట తీయమనంటే మొత్తం పోలీసే చెప్తున్నాడండి మాకు, సార్ MLA గారు ఫోన్ చేసి డిలీట్ చేయమన్నారని చెప్పి. స్ట్రీట్ లైట్లు ఎందుకు ఆగాయి ఆ రోజు? ఆ అబ్బాయి డెత్ సర్టిఫికెట్ 1-2 రోజులు కాదు, 3 నెలలు లేట్ అయింది. 3 నెలలు లేట్ ఎందుకు అయింది? ఆ అమ్మాయి ఎందుకు పోరాడింది తెలుసా డెత్ సర్టిఫికెట్కి? నీకేమైనా మానవత్వం ఉంటే నేను ఓ మాట చెప్తాను గుర్తుపెట్టుకో. 20,000 రూపాయలతో సన్రే అనే ఒక చిన్న అక్కడ కంపెనీ ఉంటే ఆ కంపెనీలో 20,000 జీతం పనిచేస్తున్నాడు. ఆ మేనేజర్ గారు డెత్ సర్టిఫికేట్ తెచ్చుకుంటే ఏదన్నా నేను కవర్ చేస్తానమ్మా, డబ్బులు ఏమైనా వచ్చేలా చేస్తాను, కూతురు పెళ్ళి అవుతుందని చెప్తే ఆ డెత్ సర్టిఫికేట్ బయట పెడితే ఏదో తెలుస్తాయండి, ఎందుకండి వద్దని చెప్పి ఆ డాక్టర్కు ఫోన్ చేసింది నువ్వు కాదు. ఇంత అరాచకమైన పనులా నువ్వు ఈ రోజు వచ్చి రౌడీజం గురించి అరాచకాల గురించి మాట్లాడుతున్నావా? బయటకేమో నల్ల దిమ్మలాగా బెల్లం దిమ్మలాగా నవ్వుతూ కూర్చుంటున్నావు, కానీ ఎంత దరిద్ర పనులు చేసావో నీకు తెలుసా?
ఒకటి నెంబర్ 1 నేను చూపెట్టాను, ఒక అమ్మాయిని రోడ్డు మీద నిన్ను ప్రశ్నిస్తే కొట్టించావు. నెంబర్ 2 ముగ్గురు మహిళలు ఉంటే గోడల పగలు కొట్టించావు. నెంబర్ 3 4 ఎకరాల మీద కన్నేసి ఒక బీసీ మహిళ నీకు ఓటేసిన అమ్మాయినే రోడ్డు మీద పడిసి హింసించావు. నెంబర్ 4 ఒక అమ్మ కడుపు కోత కోసి ఈ రోజు ఆ బిడ్డని చంపేలా చేసి నీ వైఎస్ఆర్సీపీ నాయకులే అక్రమ ఇసుకతో ట్రాక్టర్తో నడిపిన ట్రాక్టర్తో గుద్దించి సీసీ ఫుటేజ్ని డిలీట్ చేపించి ఈ రోజు పోలీస్ స్టేషన్లో వాళ్ళకి కనీసం సెటిల్మెంట్ కాదు కదా ఏది కూర్చొని చేయకుండా ఆ పోలీసుల్ని మభ్యపెట్టి ఆ పోలీస్ స్టేషన్ నుంచి కూడా సరిగ్గా ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయకుండా ఆ ట్రాక్టర్ని వదిలేయమని చెప్పాడండి. ట్రాక్టర్ వదిలేశారు, డ్రైవర్ని వదిలేశారు, ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. నేను అంటాడు మెడికల్ కాలేజు
మాకు స్థావరమండి చేస్తారని మేము ఎంతో ఆశపడ్డాం బాబు. నేను దగ్గర 2 నెలల వరకు చూసాను కానీ 21 చచ్చిపోయి 21 2 నెలలు అయిపోయిందండి. కాగితాలు రాలేదండి బాబుకి. కానీ చూస్తారు చూస్తారని ఆశపడి వరకు ఉన్నాం బాబు. ఏ న్యాయం నాకు జరగలే. నా కొడుకు చచ్చిపోయినందుకు 25,000 ఇస్తాం, 50,000 ఇస్తామని చెప్తున్నారు బాబు. నా కొడుకు బతుకు 25,000కి 50,000కి జమ కడుతున్నారు బాబు. ప్రభుత్వం ఉన్నదని ఆశ ఎందుకు బాబు? దేని గురించి బాబు మాకు ప్రభుత్వం సాయం చేస్తారని మాకు ఏ దారి లేక విజయబాబు కాడికి వెళ్ళాను బాబు. బాబు వెళ్ళాను ఎంత సాయం.
ఇప్పుడు అమ్మ ఇంకా మాట్లాడిన వీడియోలు అవి పంపిస్తాను, దాంట్లో క్లియర్గా చెప్పింది ప్రభుత్వం ఈ పని చేసింది, మా వాడిని చంపేశారు. ఈరోజు అంత చేస్తే ఆ అమ్మ దేనికి ఓటేసిందో అని కూడా నేను చూడలే. నాకు చాలా మంది చెప్పారు వాళ్ళు వ్యతిరేకం అంటే వీళ్ళు వ్యతిరేకం అంటే, నేను అలా ఎప్పుడు చూడలే. అది కొడుకుని రాత్రి వేళ కూడా కాదు, కొంచెం లైట్ ఉన్నది, సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది, అది డిలీట్ చేయించి నువ్వు చంపేసేవే. దేనికి చంపేసావు? నువ్వు ఇసుక కోసం చంపావు. ఆ ఇసుక తీసుకొచ్చి రోడ్డు వైడనింగ్లో ఎప్పుడైనా వేయించావా? నువ్వు దొప్పావు కానీ ఇసుకని. నువ్వు ఈరోజు ఇంత అరాచకాలు చేస్తుంటే జనాలకు మళ్ళీ తిరిగి నువ్వేదో అదే సినిమాలోని శాడిస్ట్ ప్రకాష్ రాజు గారిలాగా బయటకు వచ్చి ఇలా నవ్వుతున్నావు, చెత్త పనులన్నీ ఇంట్లో చేసుకుంటున్నావు. నీకు ఒక విషయం చెప్పాలి, అయ్యన్న పాత్రుడు అనే వ్యక్తి ముక్కుసూటి మనిషి. ముక్కుసూటిని ఎప్పుడు కూడా రౌడీజం అనరు. ముక్కుసూటిని బల్ల గుద్ది అడుగుతాడు, బల్ల గుద్ది చెప్తాడు. సత్తా ఉంటే నర్సీపట్నం నియోజకవర్గానికి ఒక రూపాయి తీసుకొచ్చి 150 పడకల హాస్పిటల్ కానీ మిగతా డెవలప్మెంట్ అంతా తీసుకొస్తాడు. కానీ నీకు సత్తా లేదు, దమ్ము లేదు, సిగ్గు లేదు, ఏమీ లేదు. ఈ రోజేమో రౌడీయిజం అవన్నీ చెప్పి ఓట్లు దండుకుందాం అనుకుంటున్నావో, నీ సినిమా అయిపోయింది. ఇంకోటి చెప్తున్నాను, ఇక్కడ మాకు క్లియర్గా మెడికల్ కాలేజ్కి పిడుగురాళ్ళకి ఇచ్చారు, పాడేరుకి ఇచ్చారు, మచిలీపట్నంకి ఇచ్చారు, ఎప్పుడు కూడా అని చెప్పి క్లియర్గా ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి రిలీజ్ చేశారు. 6th September 2022 New Delhi నుంచి నిర్మాణ్ భవన్ నుంచి రిలీజ్ చేశారు.
Eluru disapproved, Markapuram disapproved, Pulivendula disapproved, Vizianagaram disapproved, Piduguralla approved, Paderu approved, Machilipatnam approved. మన అమ్మవారు పాడేరు అమ్మవారి గుడికి వెళ్తున్నప్పుడు అది కూడా 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు ఇంకా అవుతుంది. ఇక్కడ నువ్వేం చేసావంటే నీకు నర్సీపట్నం జిల్లా హెడ్ క్వార్టర్స్ తెచ్చే సత్తా దమ్ము లేక అపోజిషన్ గా మేము ర్యాలీ చేస్తే ఒక అర్థం ఉంది. నెక్స్ట్ రోజు నువ్వు ర్యాలీ చేస్తావేటి? నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, MLA ఉన్నావు, నువ్వు మళ్ళీ బైక్ ర్యాలీ చేసి నాకు నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ కావాలి, హెడ్ క్వార్టర్స్ పిచ్చోళ్ళ కనబడుతున్నావు. ఏమన్నా దమ్ముంటే అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకునే బదులు ఆ ముఖ్యమంత్రి దగ్గర నాకు హెడ్ క్వార్టర్స్ కావాలని అడిగే ఏదైనా రోజు నీకు అంత సత్తా ఉందా? తేలేవు. అదే అయ్యన్న పాత్రుడు ఇప్పుడు MLA ఉండి గవర్నమెంట్ ఉండి మంత్రి ఉంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ తీసుకొచ్చేవాడు. అందుకే కదా ఆర్డీఓ బంగ్లాకి అంత ల్యాండ్ వదిలాం, పోలీస్ స్టేషన్కి అంత ల్యాండ్ వదిలాం, ప్రతి దగ్గర కూడా ఆర్అండ్బి బంగ్లాకు కూడా అంత ల్యాండ్ ఉంది. ఎక్కడైనా ఉందా అంతంత ల్యాండ్లు? ఎందుకంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ అవుతుంది, అది అయ్యన్న పాత్రుడు వల్లే అవుతుంది అని చెప్పి మేము పెడితే, నర్సీపట్నం దురదృష్టం ఏంటంటే ఈ 5 సంవత్సరాలు నువ్వు MLA అవడం వల్ల నువ్వు వెళ్ళి నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ తేలేక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ దింపి 25 లక్షల రూపాయలు ఆయన కాన్వేని హెలిప్యాడ్ నుంచి రావడానికి మున్సిపాలిటీ డబ్బును ఖర్చు పెట్టి ఈ రోజు మెడికల్ కాలేజ్ తెచ్చుకొచ్చాను 500 కోట్లు పెట్టని చెప్పి అబద్ధం చెప్తున్నావు నువ్వు. అక్కడ క్రేన్లు పెడుతున్నావు, సిమెంట్ ట్యాంకులు పెడుతున్నావు, అక్కడ కన్స్ట్రక్షన్ సరిగ్గా ఏమీ జరగట్లేదు. ఏ రోజన్నా కన్స్ట్రక్షన్ సైట్కి నువ్వు రివ్యూకి వెళ్ళావు సరిగ్గా? ఆ తర్వాత ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఏమైనా కట్టిస్తున్నారు అనుకో, 50 పడకల హాస్పిటల్ ఎక్స్ట్రా కట్టించారు, కట్టించినప్పుడు వారానికి ఒకసారైనా రివ్యూకి వెళ్తారు. నువ్వు ఎప్పుడైనా రివ్యూకి వెళ్ళి చూసావా? ఏ రోజైనా దాని ఫోటోలు తీసి బయట పెట్టావా? ఎందుకంటే అది దొంగ కాలేజ్ అని నీకు తెలుసు. ప్రభుత్వం డబ్బు ఏదో పెట్టేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమాత్రం శాంక్షన్ అవ్వకుండా రేపు సూట్ కేసు సర్దుకొని నువ్వు పోతే జనాలందరూ కూడా నేను తెద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు ఏమో చేయలేకపోయారని చెప్పడానికి అనుకుంటున్నావా నువ్వు? ఎదవ సొల్లు కబుర్లు నర్సీపట్నం జనానికి చెప్పొద్దు. నర్సీపట్నం జనం చాలా తెలివైన వాళ్ళు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకు నేను ఈ మాట అంటే, రోడ్లు గొయ్యలు తీసినట్టు ఇప్పుడు మెడికల్ కాలేజ్ కూడా రోడ్లన్నీ గొయ్యలు తీసేసావు. ఆ గొయ్యల దగ్గరికి నేను వెళ్ళాను, వెళ్ళి ఆ రోజు నేను ఎందుకు అన్ని క్లియర్గా చూపెడుతున్నాను. ఈ గొయ్యలన్నీ ఎవడో తీసాడు? నీకేదో బుర్ర బుద్ధి ఏమైనా ఉందా MLAగా? ఆ గొయ్యలు అలా తవ్వేసావు, పక్కన కాలువ ఉంది, అక్కడ ఇల్లు ఉన్నాయి, ఆ ఇల్లులు దిమ్మ ఉంది, కింద పక్కనేమో గొయ్యలు ఉన్నాయి. మరి ఈ గొయ్యలన్నీ ఎప్పుడు కప్పెడతావు? ఎన్ని రోజులు కావాలి నీకు? ఇవన్నీ ఎందుకు తీసావంటే పైప్ లైన్ వేయడానికి అంటాడు. అసలు సోర్సే లేదు, పైప్ లైన్ ఇంకా పెట్టలేదు, గొయ్యలు తీసేసి మొత్తం అర్ధాంతరంగా నాశనం చేసేవా నర్సీపట్నం మొత్తాన్ని. ఈ రోజు నీకు ఒక సీక్రెట్ ఏంటంటే దీంట్లోని ఆ 142 కోట్ల అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చారని మొన్నే చెప్పాను. దాని మీద ప్రెస్ మీట్ పెట్టవు, దాని సోర్స్ ఎక్కడ ఉందో చెప్పవు, దాని ట్యాంక్ కట్టరు. ఈ రోజు ఏమో పైప్ లైన్ వేసిన కాంట్రాక్టర్ గారి చేత ముందు ఎక్స్కవేషన్ చేయించి వాడి దగ్గర డబ్బులు లంచం అడిగావు నువ్వు, అందుకే ఆ కాంట్రాక్టర్ మళ్ళీ రాలేదు. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, ఆ కాంట్రాక్టర్ మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక వస్తాడు. మేము ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా మళ్ళీ ఆ పైప్ లైన్ అన్ని వేయించి ఇంటింటికి కొళాయి తెప్పించే బాధ్యత మేనిఫెస్టోలో మేము తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇంకోటి, అడవి మధ్యలో రోడ్డుకి పర్మిషన్ తెచ్చానంటావు, నీకేమైనా సిగ్గుందా? 2019లో గవర్నమెంట్ మీద రాకముందే అయ్యన్న పాత్రుడు గారు దానికి లెటర్ రాశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి. మొత్తం ఈ రోడ్డు అంతా శాంక్షన్ చేయించింది అయ్యన్న పాత్రుడు గారే. దానికి సంబంధించిన ఫారెస్ట్ పర్మిషన్ కి అప్లై చేస్తే ఆ ఫారెస్ట్ పర్మిషన్ ఏమో ఆ లెటర్ మీదే పర్మిషన్ ఇచ్చారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఇస్తే మొన్న నీకు తెలియంది ఏంటో నీకు బహిరంగంగా బయట చెప్తున్నాను విను. R&B department కింద పెట్టి ఆ రోడ్డుని మంచిగా వేద్దాం అనుకుంటే దాన్ని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి మార్చమని చెప్పి నువ్వు రిక్వెస్ట్ చేసి ఏదో మరమ్మతులు చేసినట్టు పక్కనున్న ఎర్రమట్టిని గొయ్యిల్లో కప్పేద్దామని ప్లాన్ చేయడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. నేను జనాలకు కూడా చెప్తున్నాను, మొన్నే కలెక్టర్ గారు నేను నాన్న కలిసినప్పుడు కూడా సార్ ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వ ఉద్యోగం ఒక కానిస్టేబుల్ కూడా గొయ్యిల మీద పడి చనిపోయాడు, ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఆ పర్మిషన్ మేమే అప్లై చేసాము, ఆ ఫారెస్ట్ పర్మిషన్ కూడా అయ్యన్న పాత్రుడు గారి వల్లే వచ్చింది, ఆ ఫైల్ అప్పుడు మూవ్ చేయడం వల్ల రావడం జరిగింది. ఈ MLA ఏమైనా సొల్లు కబుర్లు చెప్తున్నాడు కాబట్టి ఏమన్నా వీలవుతే మోడల్ కోడ్ టైంలో కూడా వీలవుతే జనాలకు ఇబ్బంది కలగకుండా ఏదైనా కొంచెం మరమ్మతులు చేయండి అని అడుగుతున్నాం. అడిగితే కలెక్టర్ గారు అన్నారు నేను కంపల్సరీగా పరిశీలిస్తానని చెప్పారు. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోడ్డు కూడా ఒక హైవే విధంగా ఎట్టి పరిస్థితుల్లోని ఆ మధ్యలో ఉన్న ఆ కొన్ని కిలోమీటర్లు కూడా వేసే బాధ్యత అయ్యన్న పాత్రుడు గారే తీసుకుంటారు. దానికి ఉదాహరణగా కసిమి రోడ్డే ఉంది, దానికి ఉదాహరణగా సానిక మలవరం నుంచి తాండవకి వెళ్ళిన రోడ్డే ఉంది. మీరు ఇంకా దాని గురించి అసలు దిగులు పడవసరం లేదు గొలుగొండ ప్రజానికానికి చెప్తున్నాను. ఈ రోజు 6 కోట్లు పెట్టి రోడ్డు తెచ్చాను చూడండి అంటాడు. మరి జోగంపేట రోడ్డు కానీ, కసిమి రోడ్డు కానీ, లేకపోతే సానిక మలవరం నుంచి వెళ్ళిన రోడ్డు కానీ, జోగినాథపాలెం రోడ్డు కానీ, మళ్ళీ శారదానగర్ రోడ్డు కానీ, ఇంత పెద్ద ట్యాంక్ బండ్ హైవే కింద నీ కళ్ళు కనబడుతున్నాయి గుడ్డోడు నువ్వేమన్నా ఈ రోడ్లన్నీ మరి తెచ్చింది ఎవడు? అయ్యన్న పాత్రుడు కాదు. నీకు దమ్ముంటే అక్కడ RCM school దగ్గర కూడా సెటిల్మెంట్ చేసింది అయ్యన్న పాత్రుడు గారు ఆ రోడ్డు వేయడానికి. అక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి కోయిల దగ్గర నువ్వు రోడ్డు వేసి ఉంటే నేను మాట్లాడేవాడిని. కానీ ఈ రోజు ఏం చేసావంటే నువ్వు ఎంత దొంగోడు అంటే, ఎంత మోసగాడు అంటే, నువ్వు నాతవరానికి జూనియర్ కాలేజ్ తెస్తానని చెప్పి మోసం చేసావా లేదా? ఒక లెటర్ చూపెడతావు, ప్రెస్ వాళ్ళు కొన్ని దగ్గరగా చూపెడతావా? నేను ఈ రోజు చెప్తున్నాను, వాటర్ ప్రాజెక్ట్ ఇదిగోండి 2018లో అని దగ్గరికి పెడతా జీవోని. నువ్వు దగ్గర పెట్టావు ఎప్పుడైనా జీవోని? దూరంగా పెడతావు, అదిగో జూనియర్ కాలేజ్ వచ్చింది అంటావు, అదిగో మేఘాల్లో బిల్డింగ్ వచ్చింది అంటావు. ఇంత మోసం ఆ జనాలు మోసం చేయడం నువ్వు ఈ రోజు. అందుకే నేను ఒక మాట చెప్తున్నాను, కొన్ని కొన్ని దగ్గర కూడా కొబ్బరికాయలు కొట్టి గుళ్ళు కడతాను ఇదని చెప్తున్నావు అంట. అన్ని అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఎన్ని రోజులు బతుకుతావా నువ్వు? అందుకేనే నేను బాపిరాజు కొత్తపల్లి వెళ్ళిపోతావు, సూట్ కేసు సర్దుకోనని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఇంకోటి కూడా ఏం చెప్తున్నానంటే మీకు క్లియర్గా ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడే రేపు పండగ చేయబోతున్నారు. అయ్యన్న పాత్రుడు గారు కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఊరు ప్రజలు ఉన్నారో వాళ్ళు పండగ చేసుకుంటారు. మీరేం చేద్దాం అనుకున్నారంటే ఎండోమెంట్స్ పెట్టి ఈ రాజకీయం ఆడి పండగను ఆఫ్ చేద్దాం అనుకుంటున్నారు. నిన్న ప్రెస్ మీట్ లో ఈ ఎమ్మెల్యే చెప్పిస్తున్నాడు, ఏమని చెప్పిస్తున్నాడంటే ఆభరణాలు మా దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు దాకా ఎందుకు చెప్పలేదండి? మొన్న మీరు చెప్పిన తర్వాత ఆభరణాలు మీ దగ్గర ఉన్నాయని చెప్తారా? ఈ ఎమ్మెల్యే ఎంత తలకు మాసినాడు అంటే అమ్మవారి మీద గౌరవం లేదు. మధ్యలో మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు కోవిడ్ టైంలో 2 సార్లు పండగ వచ్చిందని. మరి బాబు నీకు గుర్తులేదా, ఏఎస్పీ ఆఫీస్కి వెళ్ళి నువ్వు లెటర్ పెట్టి 9 గంటలకు 10 గంటలకు పండగ ఆపేయమని నువ్వు పర్మిషన్ అడిగావు, గుర్తుందా లేదా నీకు? మరి ఆ పండగ బహిరంగంగానే కోవిడ్ తర్వాత జరిగిలా, అప్పుడు జనాలు దర్శనానికి రాలే? దర్శనానికి వచ్చినప్పుడు ఆభరణాలు వేయి, అప్పుడు ఎందుకు పెట్టలేదు? నువ్వు రాత్రి వేళ తొంగి తొంగి మీ వాళ్ళతో దర్శనానికి రాలేదు, వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఆభరణాలు తేలేదు? ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి నేను ఆభరణాలు బయట తీసుకొస్తానని చెప్పి ఎమ్మెల్యే చెప్పిస్తున్నాడా? తప్పు కదా అది. అమ్మవారి ఆభరణాలు దాసేవని ఇప్పటికైనా నిరూపణ అయిందా లేదా జనాలకి? కాబట్టి నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, ఈరోజు నేను ఒకటే కోరుతున్నాను, నువ్వు బూతులు తిట్టడం, విమర్శించడం, రౌడీయిజం, అరాచకాలని మాట్లాడితే మా దగ్గర కుప్పలు కుప్పలు వీడియోలు ఉన్నాయి నీ చేసిన చెత్త పనులు. డాక్టర్ సుధాకర్ వాళ్ళ అమ్మ మాట్లాడింది కానీ, వీళ్ళు మాట్లాడింది కానీ, ఎన్ని కబ్జాలు చేసావు, ఇసుక కోసం ఒక ప్రాణం తీసేసావు, ఇంత కిరాతకమైన నీచపు దౌర్భాగ్య, ఇంత అవినీతి చేస్తూ ప్రాణాలు తీస్తూ బయటకు వచ్చి అమాయకుడిగా సిగ్గు లేకుండా నవ్విన ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్నాడంటే చరిత్రలో అది నర్సీపట్నం MLA గణేష్ అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకనే దయచేసి జనాలందరూ మేలుకోవాలి, మేలుకొల్పాలి. మహిళల మీద ఏమాత్రం గౌరవం లేకుండా ఇన్ని అరాచకాలు చేసిన మనిషి ఇంకా నీ గవర్నమెంట్ పోయిన తర్వాత, నీ ఎమ్మెల్యే పోయిన తర్వాత కొంతమంది ఆడవాళ్ళు వస్తారు బయటికి, నీకు దిమ్మ తిరిగిపోతుంది. నేను చెప్తున్నాను, ఆడవాళ్ళు చెప్పిన నిజాలు నాకు వినేసరికే నీ మీద అసహ్యం వేసింది నాకు. ఆడవాళ్ళు బయటకు వస్తారు, నేను ముందే హెచ్చరిస్తున్నాను, నీకు గుర్తుపెట్టుకో. ఆ ఆడవాళ్ళు సుమారుగా 6 నుంచి 7 మంది ఉంటారు, బయటకు వస్తారు. బయటకు వచ్చి నీ గురించి నిజాలు చెప్తారు. ఆ నిజాలు చెప్పిన తర్వాత నేను చెప్తున్నాను, నువ్వు బాపిరాజు కొత్తపల్లి కాదు కదా, ఈ జిల్లాలో నుండి బయటకు పోతావు. అంత దారుణమైన పనులు నువ్వు చేసావు ఆడవాళ్ళ మీద. నేను ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే, నువ్వు డెవలప్మెంట్ గురించి మాట్లాడు, నువ్వు ఏం చేసావో మాట్లాడు, అంతేగాని సొల్లు కబుర్లు చెప్పొద్దు. నీ జూనియర్ కాలేజ్ తెచ్చా నాతవరానికి, ఈ అడవి రోడ్డు పర్మిషన్ నేనే తీసుకొచ్చా, తప్పది. అయ్యన్న పాత్రుడు తీసుకొచ్చారు. ఏదో ఇంత చిన్న రోడ్డు వేస్తే 500 మీటర్ల అదే నేను తీసుకొచ్చాను, అక్కడికి వచ్చి హింసించావు, మొత్తం రోడ్డు వేయాలి కదా, అది కూడా వేయలేదు. ఈరోజు రోడ్డు వైడనింగ్ అండి, రోడ్డు వైడనింగ్కి నేను శాంక్షన్ చేయించాను అంటాడు. మరి ఇప్పుడు జరిగిన రోడ్డు వైడనింగ్కి నువ్వెందుకు మున్సిపాలిటీ డబ్బులు వాడావు? మున్సిపాలిటీ డబ్బులు ఎవడు వాడాడండి? బొగ్గుతో వేయలేదు.
బొగ్గుతో రోడ్డు వేసి, నాసిరకం రోడ్లు వేసి అవినీతి చేసి నువ్వు ఆ మున్సిపాలిటీ రోడ్డు వైడనింగ్ కూడా మున్సిపాలిటీ డబ్బు ఎవరైతే ప్రజలు పన్ను కడతారో అది వాడావు. టిడ్కో ఇల్లు గురించి కూడా అబద్ధం ఆడుతావు. 2300 ఇల్లులు కడితే డీడీలు కట్టిన తర్వాత నువ్వు మోసం చేసి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చి నీ మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేసి ఇవాళ తాళాలు ఇచ్చి ఆ తాళాలు ఏం చేసుకోవాలో అర్థం కాక ప్రజల మొహాన్ని కొట్టుకునే విధంగా తయారు చేసావే. ఆ ఇల్లుల్లో కరెంట్ లేదు, వాటర్ లేదు, రోడ్లు లేవు, ఇవన్నీ కూడా మేము చేసుకుంటాం. ఇంక వదిలేయి నర్సీపట్నానికి ఈరోజు పట్టిన శని నువ్వు, ఇంక వదిలేయి. ఈ నర్సీపట్నంకి అబద్ధాలు చెప్పడం మానే. నువ్వు గడప గడపకు తిరుగు, మొక్కి దన్నాలు పెట్టు, సాష్టాంగ నమస్కారాలు పెట్టు, నర్సీపట్నం ప్రజానికం నిన్ను ఇంకా నమ్మరు. కాబట్టి క్లియర్గా నేను చెప్తున్నానండి. ఇంకోటి నేనేం చెప్తున్నానంటే, అసలు వార్డుల్లో తిరగడానికి నీకు ధైర్యం సరిపోక కొంతమంది వదిలేసిన వాళ్ళు కూడా కలుపుకొని తిరుగుతున్నావు అంటే ఈరోజు ఏమంటే రాజశేఖర్ డాక్టర్ గారు మొన్న ఏం మాట్లాడారు వీడియోలోని, ఇల్లీగల్ షాపులు ఓపెన్ చేసి పేకాట్లు ఆడుకుని అక్కడికి వెళ్ళి ఓపెనింగ్ చేస్తున్నాడు, సిగ్గులేదు ఈ ఎమ్మెల్యేకి అని చెప్పి డాక్టర్ రాజశేఖర్ గారు మాట్లాడారు. డాక్టర్ రాజశేఖర్ గారికి ఒక క్రెడిబిలిటీ ఉంది సొసైటీలో, అందుకనే అన్ని పార్టీల వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. Irrespective of parties, caste, creed, religion, every one will give respect to him. ఎందుకంటే ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి డాక్టర్గా ఎంతో మంది వైద్యం చేశారు. ఆయన డైరెక్ట్ వీడియో పెట్టారు చిల్లరోడని. పెట్టిన తర్వాత నిన్న వాళ్ళ కొడుకు గారిని కూడా వెళ్ళి తిప్పుకుంటున్నావు అంటే వాళ్ళు ఎవరు లేకపోతే నువ్వు వీధుల్లో తిరగలేవు, నీకు అది తెలుసా విషయం. ఎందుకంటే నీ మొహం చూస్తే అందరూ చెప్పులు ఇసురుతారు. అందుకని వాళ్ళని వీళ్ళని పిలిపించుకొని డాక్టర్ రాజశేఖర్ గారు మనం తిట్టినా కూడా వాళ్ళ కొడుకు దగ్గరికి వెళ్ళి బతిమాలుకొని ఆ వీధిలోకి తీసుకెళ్ళి ఈ వీధిలోకి తీసుకెళ్ళి బతిమాలుకునే స్థితికి నువ్వు ఒక ఎమ్మెల్యేగా వచ్చావంటే నువ్వు ఒంటరిగా తిరుగు దమ్ముంటే, ఒంటరిగా వెళ్ళు, ఓట్లు అడుగు, ఎవరిని మొహం చూడు. పక్కన చిరిగిపోయిన కాగితాలన్నీ అతికించుకొని ఇప్పుడు తిరుగుతున్నావు కాబట్టి నీ బతుకు కూడా చిరిగిపోబోతుందని మాత్రం క్లియర్గా చెప్పగలను. నువ్వు మందు మీద డబ్బు మీద ఏదో చేద్దాం రాజకీయం అని అనుకుంటున్నావేమో, ఆ మందు డబ్బు కూడా బ్రాందీ షాపుల్లో మీరు క్యాష్ పరపున కలెక్ట్ చేసిన డబ్బునే మళ్ళీ మీరు జనానికి ఇస్తారు. ఆ జనానికి మేము ఎప్పుడో మెసేజ్ ఇస్తున్నాం ఏంటంటే అది బ్రాందీ షాపుల్లో మీకు వేసిన అమ్మఒడి డబ్బులు క్యాష్ రూపంలో లాగేశారమ్మా. ఒక పక్క నుంచి అమ్మఒడి ఇచ్చారు, ఒక పక్క నుంచి నాన్నబుడ్డి అని. ఆ డబ్బులకు మీకు కావాలంటే తీసుకోండి, కానీ ఓటు మాత్రం సైకిల్ గుర్తుకి కమలం గుర్తుకి వేయండి, భవిష్యత్తు కాపాడుకోండి అని చెప్పి ఆల్రెడీ మేము మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందుకనే దయచేసి నువ్వు ఇవన్నీ అరాచకాల ముందు నువ్వు మాను, మాకు చెప్పడం కాదు, ఏమన్నా ప్రూఫ్లు ఉంటే బయట పెట్టు, అంతేకాని సొల్లు చెప్పక, సొల్లు కబుర్లు చెప్పి బతక్క. దయచేసి నేను అందరం కోరుతూ ఈరోజు నిజం నిక్కచ్చిగా ప్రజలకు చూపెట్టాలని చెప్పి అందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.